అవి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పెట్టాలా, మీరు మీ సొంత ప్రాజెక్టులకు దాన్ని చేసుకుంటున్నారని చెప్పేసి నెక్స్ట్ వచ్చే నిధులు కూడా మేము కట్ చేస్తాము అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ కూడా వీళ్ళకి సమన్స్ పంపించడం కూడా జరిగింది. కడపలో మేము ప్రచారం చేస్తున్నప్పుడే ఈ విధంగా రాసుకుంటున్నారని చెప్పేసి మీడియా ద్వారా, మా సోషల్ మీడియా ద్వారా 10 మందికి తెలియజేయడం కూడా జరిగింది. ఆ తర్వాత దాదాపు ఈ విషయము రాష్ట్రం మొత్తం ట్రోల్ అవ్వడం కూడా జరిగింది. ఆ తర్వాత మీకు పేపర్లలో కూడా వచ్చింది, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు తను ఇచ్చినట్టు ప్రతి ఒక్క పథకాన్ని తన పేరు రాసుకుంటున్నారు, ఎవరో బిడ్డని తన బిడ్డగా చెప్పుకుంటూ చలామణి అవుతున్నారు. ఈరోజు రేషన్ బియ్యం కూడా 5 కేజీలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తా ఉంటే తన బొమ్మలు వేసుకుని బండ్లు వేసుకుని తిప్పుకుంటూ తనేదో బియ్యం ఇస్తున్నట్టు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చే ఇళ్లకు డబ్బులు తన పేరు రాసుకుంటూ వైఎస్ఆర్ హౌసింగ్ స్కీమ్ అని పెట్టుకుంటూ, అలాగనే ఇప్పుడు మీరు రైతు భరోసా కింద ఈ డబ్బు కూడా సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు ఇస్తుంటే దాన్ని కూడా తన పేరు వేసుకుంటూ తనేదో ఇస్తున్నట్టు, ఈరోజు ఎక్కడ చూడండి తన బొమ్మ వేసుకుంటూ తన ప్రచారం చేసుకోవడం తప్పితే ప్రజలకు ఏమన్నా ఇవ్వడం జరిగిందా? ప్రజలకు ఏమన్నా సంక్షేమం చేయడం జరిగిందా? ఈరోజు మహిళలు ప్రశ్నిస్తా ఉన్నారు, మీకు ఇంత డబ్బు ఇచ్చామని ఒక వాలంటీర్ వెళ్ళి 1,00,000 రూపాయల 10,000 రూపాయలు మీకు డబ్బులు ఇచ్చామని చెప్తే సాధారణ మహిళ, ఒక గృహిణి, మరి నాకు ఇవ్వాల్సిన 3,90,000 ఎట్లా ఎవరిస్తారు అని అడుగుతోంది. అది ఏంటమ్మా అని అడిగితే, నా భర్త 300 రూపాయలు రోజు తాగుతాడు, ఆ లెక్కన సంవత్సరానికి నేను 1,00,000 పైన నేను గవర్నమెంట్ కడుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన ఇచ్చే 1,10,000 తీసేస్తే బ్యాలెన్స్ 3,90,000 ఎవరు కడతారంటున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటే ఇలా ఉంది. ఈరోజు 19లో కూడా 3,000 రూపాయలు చేస్తానని చెప్పేసి సంవత్సరానికి 200, 250 పెంచుకుంటా ఎలక్షన్స్ ముందు మళ్ళా 250 పెంచి మొన్న ఈ సంవత్సరం 2024లో జనవరిలో 3,000 రూపాయలు చేయడం జరిగింది. ప్రజలకందరికీ ఈ విషయం చాలా క్లియర్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి క్లారిటీ లేదు. వాళ్ళందరూ నా మాటలతో పడిపోతున్నారు, నా చేతలతో చేష్టలతో వాళ్ళు భ్రమిస్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ ప్రజలు బ్రహ్మాండంగా క్లారిటీలో ఉన్నారు. ఆయన 3,000 అని చెప్పి సంవత్సరానికి 200 పెంచి 5 ఏళ్లలో పెంచాడని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ నెల నుంచి 2024 ఏప్రిల్ నెల నుంచి 4,000 చేయడం జరిగింది. ఈ 4,000 ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఉన్నారు కాబట్టి అధికారంలో, రేపు చంద్రబాబు నాయుడు గారు జూలైలో అధికారంలోకి రావడం ఖాయం. అధికారంలో రాగానే ఈ 3 నెలలకు సంబంధించిన 1000 రూపాయలు బకాయి కలిపి జూలైలో వచ్చే 4,000 కలిపి 7,000 రూపాయల పెన్షన్ వచ్చే విధంగా ముందుకెళ్తున్నారు. దాదాపు అందరూ ఈ పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ క్లారిటీ ఉంది. అలాగనే ఈరోజు అమ్మ ఒడి 15 నుంచి 17 వేలని ఆ రోజు స్వయానా జగన్మోహన్ రెడ్డి గారి భార్యనే ఆ రోజు చెప్పారు, ప్రతి ఒక్క బిడ్డకి మేము అమ్మ ఒడి ఇస్తామని. వాస్తవం ఏం జరిగింది? 19 ఎలక్షన్ గెలిచి అధికారంలోకి వచ్చాక ఒక బిడ్డకే అమ్మ ఒడి అని చెప్పేసి తూచ్ అని చెప్పేసి వాళ్ళు నాటకం ఆడడం జరిగింది. ప్రజలకు అందరికీ తెలుసు, వైఎస్ భారతి గారి యొక్క వీడియోస్ ప్రతి ఒక్క ఛానల్లో, ప్రతి ఒక్క యూట్యూబ్ లో అవి వస్తూ ఉన్నాయి. అది కూడా 14,000 అని చెప్పేసి దాన్ని బాత్రూమ్లు కడగడానికి, ఫినాయిల్కి, సబ్బులకి కావాలని చెప్పి ఒక సంవత్సరం 1,000, ఆ తర్వాత సంవత్సరం 2,000 అలా కట్ చేస్తూ ఈ సంవత్సరం ఇంకా ఇచ్చారో లేదో కూడా తెలీదు. అది కూడా అమ్మఒడి ఒక సంవత్సరం ఒక పిల్లవాడికి వస్తే మళ్ళీ మీకు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పేసి, మీకు 3 సెంట్ల భూమి ఉందని చెప్పేసి, ఇంకా వివిధ కారణాలు చెప్పి చాలా మందికి, అంటే ఒక ఎగ్జాంపుల్ ప్రకారం 100 మంది పిల్లలకి మొదటి సంవత్సరం అమ్మఒడి ఇచ్చిందంటే అందులో దాదాపు 50 నుంచి 60 మంది పిల్లలకి అమ్మఒడి కట్ చేయడం కూడా జరిగింది. అందులో ఇంకా మన వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, అది ఇంకో పార్టీ వాళ్ళు అని చెప్పి ద్వేషాలు చూపించి ఎంతో మంది పిల్లలను ఈ విధంగా మోసం చేయడం జరిగింది. అలాగనే హాస్పిటల్ వసతి వైద్యం గురించి మాట్లాడితే వైద్యం అనేది ఒక హాంబగ్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేశారు. కడపలో క్యాన్సర్ హాస్పిటల్ అని చెప్పేసి చెప్పారు. క్యాన్సర్ హాస్పిటల్ కాదు కదా, కడపలో నార్మల్ పేషెంట్ జాయిన్ అయితే కూడా వాళ్ళకి బెడ్లు లేని పరిస్థితి ఉంది. ఒకవేళ వాళ్ళని లోపలికి అడ్మిషన్ ఇచ్చి తీసుకుంటే వాళ్ళని పెట్టడానికి బెడ్లు లేవు, వాళ్ళకి సలైన్ ఎక్కించాలంటే ఆ స్టాండ్లు కూడా లేవు, కిటికీ గ్రిల్లులకి సలైన్ బాటిల్స్ పెట్టేసి సలైన్ ఎక్కించే పరిస్థితి ఉంది. ఇవి మేము వీడియో తీయనీకి వెళ్తే ఇక్కడున్న వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, అధికారులు కానీ, మన మీడియా వాళ్ళని కానీ, మన లాంటి వాళ్ళని అడ్డుకొని ఆ విధమైన వాటికి సంబంధించిన చిత్రీకరణ జరగకుండా తప్పించుకుంటున్నారు తప్పితే ఈ రోజు మీరు మీడియా వాళ్ళు ఇప్పుడు వెళ్ళినా కూడా ఇలాంటి సంఘటన ఎన్నో చూస్తారు. క్యాన్సర్ హాస్పిటల్ కాదు కదా, ఏదీ లేదు. డ్రిప్స్ తీసుకెళ్లి దాంట్లో ఒక ప్రభుత్వ వైద్యశాలను పెట్టేసి అక్కడ ఎవరు అడ్మిషన్ కాలేని విధంగా అక్కడ వసతులు పెట్టారు. టోటల్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు. ఆరోగ్యశ్రీ గురించి ఏదో ఇప్పుడు మేనిఫెస్టోలో గొప్పలు చెప్తున్నారు. అసలు ఆరోగ్యశ్రీ తీసుకోవాలంటే ప్రైవేట్ హాస్పిటల్స్ భయపడే స్థితికి వచ్చారు. వాళ్ళకి పేమెంట్స్ లేవు. ఏమన్నా మాకు 5 కోట్లు 6 కోట్లు పెండింగ్ బిల్స్ ఉన్నాయని ముందుకెళ్తే వాళ్ళ మీద చార్జ్, వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాంటి హాస్పిటల్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కడపలోనే 3-4 హాస్పిటల్స్ ఈ విధమైన వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయ్యారు. కాబట్టి ఎవరే కానీ వాళ్ళకున్న సమస్యల గురించి మాట్లాడితే వాళ్ళ మీద యాంటీ యాక్షన్స్ తీసుకోవడము, వాళ్ళని బెదిరించడం, వాళ్ళని ఆర్థికంగా దెబ్బ కొట్టడం జరుగుతుంది. ఎంతో మంది డాక్టర్లు మా దృష్టిలోకి తీసుకొని వచ్చారు. వాళ్ళకి 3-4 కోట్ల పెండింగ్ బిల్లులు పెట్టుకొని కూడా వాటిని ఇవ్వలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇంకెందుకు అసలు ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడమే ఆయనకు అవమానకరం. ఆయన ఇంకా పదే పదే మోసాలు చేస్తూ ప్రజల్ని మోసగించాలనుకుంటున్నాడు. సంక్షేమం దాని తూట్లు పొడిసి టోటల్ గా తన సంక్షేమం తను చూసుకున్నాడు. తన పార్టీలో గెలిచిన 151 మంది ఇంక్లూడింగ్ సీఎం గారు వాళ్ళ సంక్షేమం వాళ్ళు చూసుకున్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలు వేల కోట్లకు అధిపతులు అయ్యారంతే ఈ రోజు అన్ని రకాల దందాలు చేసి.
షాదీ తోఫా ఈరోజు మళ్ళా షాదీ తోఫా కింద మళ్ళా పెట్టారు. అసలు షాదీ తోఫా ఎవరికి ఇచ్చాడు ఈ 5 సంవత్సరాల్లో? కడప నగరంలో మాత్రము ఎవరికి ఇవ్వలేదని చెప్తున్నారు. ఎవరైనా ఇచ్చింటే వచ్చి చెప్తే మేము కూడా డీటెయిల్స్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దాదాపు 40,302 మందికి 14 నుంచి 19 వరకు షాదీ తోఫా కింద లబ్ధిదారులకు 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికోసమని 201 1.51 CR కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 10వ తరగతి పాస్ కావాలా షాదీ తోఫా ఇవ్వాలంటే అని చెప్పి ఒక కండిషన్ పెట్టి ఆ యొక్క పథకానికి తూట్లు పొడిచారు. అసలు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండి వాళ్ళు చదువుకోకునే పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళు నీ తోఫాలు అవసరమేముంది? మైనార్టీ వాళ్ళకి అవసరమే లేదు. ముఖ్యంగా మైనార్టీలకి ఈ పథకం సోషల్ స్టేటస్, సోషల్ కండిషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. వాళ్ళకి చదువుకునే ఒక అవకాశం తక్కువగా ఉంటది. ఎక్కువ మంది పిల్లలు పుడతారు కాబట్టి అమ్మ వాళ్ళు చిన్న చిన్న వాళ్ళకు సంపాదన అనేది తక్కువ స్థాయిలో ఉంటది కాబట్టి చదువుకునే పరిస్థితి ఉండదు కాబట్టి అందుకని ఆ పిల్లలకు, ఆడపిల్లలకు పెళ్లి చేస్తున్నప్పుడు ఒక చిన్న సాయం చేసే విధంగా, వాళ్ళకి మద్దతు చేసే విధంగా చంద్రబాబు నాయుడికి ఈ పథకం పెడితే దాదాపు 40,000 మందికి ఈ పథకం ద్వారా లబ్ధి పొందితే ఈ 19 నుంచి 24 సంవత్సరం వరకు ఎవ్వరికి ఈ పథకం ఇవ్వలేదు. దానికి 10వ తరగతి కండిషన్ పెట్టి, రకరకాల కండిషన్ పెట్టి ఆ పథకాన్ని నీట ముంచడం జరిగింది. ఇప్పుడు మళ్ళా అదే పథకంతో రావడం అనేది ఎట్లా అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు, మైనార్టీ వాళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళకి ఏం తెలియదు అనుకుంటున్నారు. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం ధైర్యం ఉంటే మైనార్టీ ప్రజలు ఎక్కువగా ఉండి ఆదాయ వర్గం తక్కువగా ఉన్న వాళ్ళ కాలనీలకు వెళ్తే వాళ్ళు వాస్తవాలు చెప్తారు, ఆయన ముఖం మీద చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడ్డం కానీ, వైసీపీ నాయకులను చూసి భయపడ్డం కానీ పరిస్థితి కానీ ఈ రోజు లేదు. మేము దాదాపు 30,000 మంది ఇళ్లలోకి వెళ్ళడం జరిగింది. మైనార్టీ వర్గాల ఇళ్లలోకి వాళ్ళు చెప్పిన ప్రధాన సమస్య రంజాన్ తోఫా కానీ, షాదీ తోఫా కానీ, ఏ విధమైన తోఫా కానీ వాళ్ళకి ఈ 5 సంవత్సరాల్లో అందలేదనేది చాలా ప్రతి ఒక్కరు తేటతెల్లం చేస్తా ఉన్నారు. అలాగే గృహ నిర్మాణం.